శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానామేకదంతముపాస్మహే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. నేను స్వామి గురుపదేశం తీసుకోవాలా అని ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర వరకు పోయినాను, కాశీ వరకు పోయినాను. ఎక్కడా నాకు గురువు సమాధానం కాలేదు, మనశ్శాంతి లేదు. ఎక్కడా నాకు గురువు నాకు మనశ్శాంతి లేదు. ఒకప్పుడు వీర బ్రహ్మేంద్ర స్వామి గురువుగారు ఉల్లిగడ్డకు ఉపదేశం ఇచ్చే గురువులు వస్తారు, జాగ్రత్తగా తీసుకోండి అని చెప్పినాడు వీరబ్రహ్మేంద్ర స్వామి గురువుగారు. ఏదో దీంట్లో చూస్తే అట్లా చెప్పినట్లు నాకు అట్లా మంచి గురువు కావాలా, మంచి గురువు కావాలా, అన్నీ తిరిగినాను, నాలుగు రాష్ట్రాలు తిరిగినాను, ఎక్కడా దొరకలేదు. ఇక్కడ ఎవరో చెప్తే నాకు నా మిత్రుడు ఓబరెడ్డి కడప ఇట్లా గండి చేతంలో గురువులు ఉన్నారు రా అని చెప్తే వచ్చినాను. గురువుకు దండాలు పెట్టినాను, స్వామి నాకు గురుదేశం కావాలంటే సరే అన్నాడు. premanandaswami గురువు గారికి ఓం గురువే నమస్కారములు, ఓం నమ శివాయ. ఆ గురువు శిష్యులు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారం. మా గురువు ఇట్లా మంచి గురువు. ఆ రోజు శివరాత్రి పండుగ రోజు వస్తే అందరికీ సన్నోళ్ళు పెద్దోళ్ళు అనుకున్నట్లు అందరికీ ఒకే ధర్మం, అందరికీ ఒకే ధర్మం, అందరికీ ఏ ఇది కావాలో వాళ్ళకి అది ఇచ్చి గురువు ఉపదేశం ఇచ్చారు. నాలుగు రకాలు ఉంటుంది. నాలుగు రకాలు అందరికీ ఎవరెవరికి ఏమి ఉపదేశం ఇవ్వాలో వాళ్ళకి ఆ ఉపదేశాలు ఇచ్చి అందరికీ మంత్రోపదేశం ఇచ్చి నేలకి మీద రాసి మంత్రోపదేశం చేసి చెప్పించినాడు. ఇటువంటి గురువు నేను చూడలేదు, నాకు దొరికిండేది, ఇంకా అందరికీ దొరికిండేది కూడా. ఈయన వచ్చి అంతా అడిగితే ఇక్కడ ఇక్కడికి వచ్చి ముప్పై ఏండ్లు అవుతుంది, అడవిలో కూర్చొని ఎలుగుబంట్లు, సర్పాలు, కొండ చిలువలు అట్లా అడవిలో కూర్చొని ఆయన ధ్యానం చేసి గురువు అయినాడు. ఆ గురువు గురువు అయినానని చెప్పి ఆయనకి ఏమి అహంకారం ఇంకా లేదు. గురువు అందరికీ పిల్లోడు లెక్క అందరికీ చెప్పి అన్నికి నేర్పించి బాగా సంతోషంగా గురువు ఇట్లా గురువు దొరకాలంటే ఈ ఈ టైంలోనా ఈ కాలంలోనా ఈ ఆయన అన్నపానాలు ఇడిచిపెట్టి ఆ కాలంలో తిని ఆనాడు జపం చేసినట్టు ఈ కొండలను అన్న ఇప్పటికి వచ్చిన వాళ్ళకి అందరికీ సంతృప్తిగా అన్ని రకాలు ఏం కావాలో అందరికీ చేసి పంపిస్తాడు. అప్పుడు ఆ కాలంలోన అన్నపానాలు లేకుండా ఎవరు నడుక్కున్నట్లు ఆ కులం తిని ఆయన దీక్ష చేసినాడు. దీక్ష చేసి దీక్ష పొందిన తర్వాత ఆ దీక్ష అంతా ఆ రుణం తీర్చుకుని అందరికీ పంచిపెడుతున్నాడు. ఎవరెవరికి ఏమి ఇవ్వాలా ఈ నాలుగు రకాల ఉపదేశము అందరికీ ఇచ్చి ఎవరెవరికి ఎట్లా ఇవ్వాలి అందరికీ ఇచ్చి వచ్చిన వాళ్ళందరికీ ఏం కొదులు అందరికీ సంతోష పరిచి పంపిస్తున్నాడు. ఇట్లా గురువు నేను చూడలేదు, అంత చూసినాను, అయితే కూడా నాకు మనసు ఏడ నచ్చలేదు. ఇట్లా వచ్చిన తర్వాత మనసు శాంతి అయింది, మనసు శాంతంగా ఉన్నాను. నాకు ఈ గురువు దగ్గర వచ్చిన దానికి ఉపదేశం తీసుకునే దానికి మనసు శాంతంగా ఉండేది. ఇట్లా గురువు దొరకాలంటే ఆ పుణ్యవాసము అట్లా వచ్చినాను స్వామి. ఓం నమ శివాయ. ఇప్పుడు సుమారు ఇటుకొచ్చి ముప్పై సంవత్సరాలు అయింది స్వామి గుహలన. ఈ కొండ చిలవలు, పులలు, ఎలుగుబంట్లు అట్లా అట్లని కూడా ఆయన అడవిలో అన్నపానం లేకుండా ఆకులను తిని అందరికీ చేసి ఇప్పుడు ఆయన గురువు అయిన తర్వాత ఆ రుణం అందరికీ తీర్చుకో అందరికీ పంచి అందరికీ ఎవరెవరికి నాలుగు పద్ధతులు ఇచ్చేవాళ్ళంతా గురువులకి అందరికీ సనాతన ధర్మం చేసి చేసినాడు మా హేమనంద స్వామి గురువులు గారు. మా గురువు గారికి పాదాభివందనములు. ఓం నమ శివాయ. పాదాభివందనములు. ఓం నమ శివాయ. నా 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 పేరు ద్రోణాచలం రెడ్డి. నాది అనంతపురం జిల్లా రాయదుర్గం తాలూకా, మా ఊరు మేచరిరాం. అక్కడి నుండి ఎక్కడో తిరిగి ఏమో వచ్చేసి అంతా నా పిల్లప్పటి నుండి కూడా నేను అందరికీ మంచిగా చేసుకుంటూ వచ్చినాను. అంతా దేవుడు చూసుకుంటాడు, మంచి ఉన్న చెడ్డోడు అంతా దేవుడు చూసుకుంటాడు. నాదేమి ఆడ ఉండాలా నేను ఉండాలా అనేది లేదు. వచ్చినాను కూడా గురు ఉపదేశం కావాలా, గురు దీక్ష తీసుకోవాలని ఎక్కడో తిరిగినాను, అయిపోయింది, వచ్చినాను, గురువు దొరికినాడు. గురువు ఇట్లాంటి గురువు నాకు దొరికింది చాలా మహాపుణ్యం. నాకే కాదు అందరికీ ఆ రోజు అందరికీ సమానంగా నేలకి మీద రాసి చెవులకు ఊది తిరిగి అంతా నేర్పించినాడు. ఇప్పుడు కూడా వచ్చి ఎవరన్నా వచ్చి బాగా మరసంగా ఉండండి, సన్నోళ్ళకి పెద్దోళ్ళకి సావుకారులకి బీదోళ్ళకి లేదు, అందరికీ సమానంగా మంత్రోపదేశం చేస్తాడు, అందరికీ చెప్తాడు. మన శివరాత్రి రోజు మాకు ఇచ్చిన రోజు ఆపద్దు అలా అందరూ బాగుండండి. నేను అడవిలో వచ్చి ధ్యానం చేసిండేది, జపం చేసిండే అందుకోసం, మీ ప్రజల కోసము, న్యాయం కోసము, ధర్మంకు పోండి, అందరూ ధర్మంగా ఉండండి, ధర్మమే జయము. ఓ ఆనాడు పాండవులు ధర్మమే జయము, ధర్మమే జయము అని చెప్పి వాళ్ళు స్వర్గలోకం పోయేప్పటికీ ధర్మం చేసింది. అట్లా అందరూ ధర్మంగా ఉండండి, న్యాయంగా ఉండండి, ఒకరికొకరు మోసం వద్దు, ఒకరికొకరు తినేదొద్దు, అందరూ సమానంగా ఏది ఉండింది నలుగురు ఇస్తే ఒక రొట్టి కానీ నలుగురు తినాలి. అంత పశువులు కానీ మనుషులు కానీ అందరూ ఒకటి, అంత బాగుంది. అందరికీ సోమ సోమవారం బయటకు వస్తాడు స్వామి, వచ్చి అందరికీ చెప్తాడు అంత, ఎవరికి ఏం కావాలో, ఎవరికి ఎట్లా ఉండదు, అందరూ బాగుండరా, అంతా పరికిస్తాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇంకే వానప్రస్థులకి, సన్యాసులకి, గృహస్థులకు అందరికీ ఉపదేశం ఇచ్చినాడు గురువు గారు. ఈ నాలుగురికి అందరికీ ఉపదేశం ఇచ్చి అందరికీ ఎవరెవరికి ఏ మంత్రం కూడా అందరికీ చెప్పిచ్చినాడు. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి అందరికీ చెప్పిస్తాడు. అందరూ బాగా పోనీ చెప్తాడు. ఇట్లా గురువు దొరికింది చాలా మహాపని. ఓం నమ ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ నమః, ఓం నమ శివాయ.